కేసీఆర్ ఇంటి పెద్ద మోదీనే. బీఆర్ఎస్, బీజేపీ నేతలు చీకట్లో కలిసి ఉంటున్నారు. పొద్దునేమో తిట్టుకున్నట్టు ఉంటారు. చేవెళ్ల జనజాతర సభలో బీఆర్ఎస్ నేత కేటీఆర్కు సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో దమ్ముంటే ఒక సీటు గెలిచి చూపించు అని కేటీఆర్ను ఛాలెంజ్ చేశారు సీఎం రేవంత్. ప్రభుత్వం కూలిపోతుంది అనే వాళ్లపై సీరియస్ అయ్యారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలా అనే వాళ్లను వేప చెట్టుకు కట్టేయాలని సీఎం రేవంత్ అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కార్యకర్తల చెమట ఉంది. కార్యకర్తల త్యాగం ఉన్నప్పటి ఎప్పటికీ మర్చిపోను. సెప్టెంబర్ పదిహేడున సోనియా ఇచ్చిన మాటను నెరవేరుస్తాము. ఏడాదిలో నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాము. నిరుద్యోగులు ఉద్యోగం ఇస్తే మేం ప్రమాణ స్వీకారం చేశాం. విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తే బీఆర్ఎస్ నాయకులకు కడుపు మండుతుందా? మరి మార్చి రెండున మరికొన్ని ఉద్యోగాల ప్రకటన చేస్తాము. త్వరలోనే మెగా డీఎస్సీ ప్రకటిస్తాం. ఇన్ని మంచి పనులు చేస్తుంటే కనీసం అభినందించరా? కేసీఆర్ నువ్వు మనిషివా, మానవ రూపంలో ఉన్న మృగానివా? ప్రభుత్వం కూలిపోతుంది అనే వాళ్ళను వేప చెట్టుకు కట్టేయండి. కేటీఆర్ దమ్ముంటే ఒక సీటు గెలిచి చూపెట్టు. అయ్య పేరు చెప్పుకొని నేను కుర్చీలో కూర్చోలేదు. అక్రమ కేసులు పెట్టినా కొట్లాడి కుర్చీలో కూర్చున్నా. కార్యకర్తలు భుజాలపై మోసినంత కాలం నన్ను, నా కుర్చీని ఎవ్వరూ తాకలేరు. ఉన్న పేపర్లు, టీవీలు అన్నీ కేసీఆర్ చుట్టాలవే. మాకు ఏ ట్యూబులు లేవు. మీ ట్యూబ్ లైట్స్ పగలగొడతాం. రాష్ట్రాన్ని పందికొక్కుల్లా దోచుకున్న మీ నుండి రాష్ట్రాన్ని ప్రజలు కాపాడుకున్నారు. సోనియా మాట శిలాశాసనం. మహాలక్ష్మి గ్రూప్ల ద్వారా మహిళలను కోటీశ్వరులను చేస్తాం. ఏ ఆడబిడ్డ కంట్లో కన్నీళ్లు కారనివ్వము. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తాం. అర్హులైన వారికి పథకాలు ఇవ్వకపోతే అధికారులను అడగండి. ఒక్క టికెట్ రానివ్వను కేటీఆర్కి సవాల్ విసిరాను. కార్యకర్తలు కష్టపడి పద్నాలుగు సీట్లను గెలిపించాలి. కార్యకర్తలను సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గెలిపించుకున్నప్పుడే మేము సక్సెస్ అయినట్టు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేస్తాం. నేను కార్యకర్తలకు నాయకుడిని. కార్యకర్తలను గెలిపించే బాధ్యత నాది. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా. మళ్లీ నియోజకవర్గాలకు వస్తాను. కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో వింటాను.